ఎన్నిసార్లు కష్టపడ్డా డబ్బు మీ చేతికి అందడం లేదా? ఆర్థిక స్వేచ్ఛ మీ జీవితంలోకి రాలేదు అనిపించిందా? అయితే నాతో చెప్పండి. నాతో కలిసి మేనిఫెస్ట్ చేసి మీ డ్రీమ్స్ని రియల్ లైఫ్లో నిజం చేసుకోండి. Hi, I'm Kalpana Duddikunta, money manifestation coach. Manifest చేయడం ద్వారా మన రియల్ లైఫ్ టెన్ టైమ్స్ బెటర్గా అవుతుందని చెప్పడానికి నేనే ఒక ఎగ్జాంపుల్. ఒకప్పుడు నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు. నా లైఫ్ ఇంతేనా అనుకునే స్టేజ్ నుంచి నా లైఫ్ ఇంత బాగుందా అనే స్టేజ్కి వచ్చాను. ఎలా? మేనిఫెస్ట్ చేయడం వల్ల. మనం యూనివర్స్ నుంచి అన్నీ అట్రాక్ట్ చేసుకోవచ్చు అనే విషయం తెలుసుకున్నాను. మీరు కూడా నాలాగా టెన్ టైమ్స్ బెటర్ లైఫ్ని పొందాలనుకుంటే మేనిఫెస్ట్ చేయండి. మీ లైఫ్ని మీరు అనుకున్న విధంగా అట్రాక్ట్ చేయండి. అందుకు కావాల్సిన టిప్స్ నేను ఇస్తాను. నా ఆలోచనలను మార్చుకోవడం మొదలుపెట్టాను. డబ్బుపై ఉన్న నెగిటివ్ మైండ్ సెట్ని పాజిటివ్గా చేంజ్ చేశాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ప్రెగ్నెన్సీ విషయంలో కూడా మేనిఫెస్టేషన్ యూజ్ చేసి నేను అనుకున్న విధంగా బేబీస్ని పొందాను. మీ లైఫ్లో కూడా ఇలాంటి బ్లాక్స్ ఎన్నో ఉంటాయని నాకు తెలుసు. మేనిఫెస్ట్ చేయడం ద్వారా అవన్నీ తొలగిపోతాయని మీకు చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను. మీరు ఆర్థిక స్వేచ్ఛను కోరుకుంటున్నారా? మీ లైఫ్ని సక్సెస్గా లీడ్ చేయాలనుకుంటున్నారా? అయితే కనెక్ట్ విత్ మీ. నాతో కలిసి మేనిఫెస్ట్ చేయండి. ఎలా చేయాలి అనే టెక్నిక్స్ మీకు నేను నేర్పిస్తాను.